Seema Garjana YouTube channel subscribers అందరికీ నమస్కారాలు. గత వారం మనం పెద్దల మాటలు అనే అంశం మీద మాట్లాడుకోవడం జరిగింది. ప్రజలు కూడా ఆదరించారు. మళ్ళీ స్వామీజీ గారు ఇంకా చెప్పాలి, పెద్దల మాటలు వినకపోతే ఏంటి, అందులో సారాంశం ఏంటి, పెద్దల మాట మనకు ఒక బాటగా మారుతుంది, పెద్దల ఆశీస్సులు మనకు అవసరం, అదే ఓ వరం మనకు, కాబట్టి దాని మీద ఇంకోసారి చేద్దామన్నాను. అందులో భాగంగానే ఈరోజు మళ్ళా స్వామీజీ గారు, లోకనాథం గారు చర్చా కార్యక్రమం పెడుతున్నాం. నమస్కారం స్వామి.
నమస్తే.
ఏమి స్వామి?
చాలా సంతోషం. ముందుగా అహం బ్రహ్మాస్మి ఈ seema garjana వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. seema garjana chairman అయినటువంటి వారి సత్యనారాయణ గుప్తా గారికి నమస్తే, ధన్యవాదాలు. పెద్దల మాట పెరుగన్నం మూట అనే దాని మీద మనం చర్చ సాగుతూ ఉంది.
అంతే సార్.
ఈరోజు కొంత ఉదాహరణలతో పాటు తీసుకుందాము. పెద్దల మాట అంటే మామూలుగా ఒక విలేజ్లో గుడి దగ్గర అంటే ఎవరు అంత గుడి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒకరు నలుగురు యువకులు, ఇరవై ఐదు వయసు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకులు చిట్ చాట్ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ మధ్యలోకి ఒక యాభై యాభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చాడు. అంటే పిల్లలు పెద్దలను గౌరవించేది ఉంది కదా జనరల్గానే.
అవును సార్. అవును
ఆ పెద్ద ఆయన వచ్చిన రండి పెద్ద ఆయన రండి రండి అని అడగ చిన్న కుర్చీ లాంటిది ఏదో ఉంటే ఆయన అక్కడ కూర్చోబెట్టి గౌరవంగా వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. అంటే వయసుతో నిమిత్తం లేదు, చిన్న పెద్ద అనేది గౌరవంగా పెద్దలకి గౌరవిస్తారు.
అవును సార్.
ఇరవై ఐదేళ్ల కుర్రాళ్ళు యాభై ఏళ్ళ వయసును వాళ్ళని గౌరవించారు అనేది బాగానే అనిపించింది. ఇంతలోపుగా ఒక ధనవంతుడు వచ్చాడు.
సార్ అవును.
ధని అంటాం కదా, పల్లెటూరులో ధని అంటారు. ఒక ధనవంతుడు వచ్చేటప్పటికి ఆ ఈయన కూడా లేచి నిలవాల్సి వచ్చింది. ఈయన యాభై ఏళ్ళు, కానీ ఆ ధనవంతుడు ముప్పై ఐదు ఏళ్ళు, వీళ్ళకేమో ఇరవై ఐదు ఏళ్ళు. ఆ ముప్పై ఐదేళ్ళ ధనవంతుడు అయినప్పటికీ కూడా యాభై ఏళ్ళు అయినా కూడా లేచి నిలబడి రా ధని బాగున్నారా అనుకుంటా వచ్చి ఈయన లేచి పక్కన నిలబడితే ఒకటే కూర్చుంది అక్కడ, ఆయన కూర్చోబెట్టాడు.
సరే
కూర్చోబెడితే ఈలో ఒక ధనవంతుడు కంటే ఇంకా విద్యావంతుడు వచ్చాడు.
సార్.
విద్యావంతుడు అంటే చదువుకున్నాడు బాగా, పేపర్లంతా వచ్చింది, ఏదో గ్రూప్ వన్ బాగా రాశాడు. అయితే అధికారం లేదు ఇంకా. ఆయన వచ్చాడు. వస్తేనే అందరికి అందరికీ తెలిసినవాడు కదా, పేపర్లంతా వచ్చేసింది, మంచి టెస్ట్ కొట్టేసినాడు స్టేట్ లెవెల్లో.
అవును.
ఆయన వచ్చేటవాడికి ధనవంతుడు లేచిన వాళ్ళకి వచ్చింది. విద్యావంతుడు గొప్ప కదా, ధనం అంటే ఆ ఊరికే ధనవంతుడు, విద్యావంతుడు అంటే చెప్పండి.
అవును.
ఆ అబ్బాయి నేను చిన్న వయసే అయినా కూడా వచ్చి కూర్చోబెట్టాల్సి వస్తుంది. కూర్చోబెట్టాల్సి వస్తే గౌరవంగా వాళ్ళ పక్కన ఇద్దరు నిలబడినారు, వీళ్ళు నలుగురు వీళ్ళ పనులు వీళ్ళు చేస్తున్నారు. ఈ లోపుగా ఒక అధికారి వచ్చాడు. అంటే విద్య ఉంది ప్లస్ అధికారం కూడా ఉంది. అంటే ఒక జాబ్ ఆఫీసర్, ఒక ఆఫీసర్ వచ్చాడు. ఆఫీసర్ వచ్చేటప్పటికి ఈయన విద్యా విద్యార్థి ఇంకా, అంటే చదివినాడు బాగానే, గ్రూప్ వన్ కొట్టాడు, కానీ జాబ్ రాలే ఇంకా.
సరే. అవును.
కాబట్టి ఆయన వస్తేనే ఈయన లేచి నిలబడాల్సి వచ్చింది. లేదు రండి సార్, రండి సార్, ప్లీజ్ కమ్ అని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఇంకా ఇట్లా జరుగుతుంది. కొంతసేపటికి ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు. ఆ ఊర్లో ఉంటాడు కదా వార్డు మెంబర్ లాంటి వాళ్ళు, కొంత పెద్దగా రాజకీయ నాయకుడు.
అదే సార్.
రాజకీయ నాయకులు వచ్చేటప్పటికి అధికారి కూడా ఏం చేయాల్సి వస్తుంది, అది కూడా అధికారి కూడా లేయాల్సి వస్తుంది.
లేదు.
అలా ఒకటే కూర్చుంది అక్కడ. అందరు లేచి నిలబడినారు, ఆయన కూర్చోబెట్టారు గౌరవంగా. ఈ లోపుగా ఒక పండితుడు వచ్చాడు. పండితుడు అంటే బాగా చదువుకున్నవాడు, అంత గొప్పగా వేదాంతం చెప్పేవాడు. పండితుడు వస్తే ఏముంది, రాజకీయ నాయకులు కూడా గౌరవించి స్వామి స్వామి అంటే రండి స్వామి రండి స్వామి ప్లీజ్ అని ఆయన కూడా లేచి నిలబడాల్సి వచ్చింది.
లేదు.
పండితుడు వచ్చాడు అంటే పాండిత్యం ఉంది ఆయనకు, అంతకుముందు ఉండేటువంటి చదువు ఉంది, అధికారం ఉంది. అంతకుముందు అతనికి అది చదువు మాత్రమే ఉంది, అధికారం లేదు. అంతకుముందు ధనవంతుడే కానీ చదువు లేదు.
అవును.
అంతకుముందు వయసు మాత్రమే ఉంది, దానికంటే ముందు ఇరవై సంవత్సరాల కుర్రాళ్ళు. ఇట్లా ఉదాహరణ కూడా వస్తుంటే ఈ పండితుడు అనేటువంటి వాడికి పాండిత్యం ఉంది, చదువు ఉంది, అన్నీ ఉంటాయి. ఇవి లేవు, అధికారం కానీ రాజకీయ నాయకులు ఓటు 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 బ్యాంక్ కానీ ఆయనకు లేవు.
అవును.
ఈలోపుగా ఒక యోగి వచ్చాడు. యోగి అంటే మనకు తెలుసు కదా, వేమన లాంటి యోగి యోగి లాంటి వాళ్ళు వచ్చారు.
అవును.
వస్తే వేవు వేమన యోగి లాంటి వాళ్ళు వస్తే ఏముంది, పండితుడు కూడా ఆగిపోయా. మరి ఈ వేమన యోగికి చదువు ఉండక్కర్లేదు, వయసుతో నిమిత్తం లేదు, ధనం అక్కర్లేదు, ఏమక్కర్లేదు. అనేదో ఒక చోట ముక్కు మూసుకుని తపస్సు చేశాడు. ఆ తపస్సు పండింది. పండిన తర్వాత బాగా పేరు వచ్చేసింది. వచ్చేటప్పటికి ఈయన లేయాల్సి వచ్చింది. అంటే అందరూ ఆయనకి గౌరవించాల్సి వచ్చింది. చివరగా ఒక జ్ఞాని వచ్చాడు. జ్ఞాని అంటే రెండు రెండు విషయాలు ఇక్కడ, విషయజ్ఞాని, ఆత్మజ్ఞాని. విషయజ్ఞానంలో పండితుల్లో వచ్చేస్తారు, ఈయన ఆత్మజ్ఞాని. ఆత్మజ్ఞాని వచ్చేటప్పటికి ఆ యోగి కూడా లేయాల్సి వచ్చింది. అంత తపస్సు చేసి ఉండేవాడు కూడా ఆత్మజ్ఞాని వచ్చేటప్పటికి ఆ యోగి లేయాల్సి వచ్చింది.
అందరూ మొత్తం
దానికంటే ముందు పండితుడు లేసి వచ్చాడు, దానికంటే ముందు అధికారి, దానికంటే ముందు మన విద్యార్థి, దానికంటే ముందు ధనవంతుడు, దానికంటే వయసులో పెద్దవాడు వేరే అతను, అంతా వీళ్ళు వీళ్ళందరూ లేచి నిలబడాల్సి వచ్చారు.
విద్యార్థి.
ఇప్పుడు మనం ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే జ్ఞానికి అందరూ సహజంగానే విలువేస్తారు. మనం సపరేట్గా పోయి చేయాల్సిన వాళ్ళ వాళ్ళకి తెలిసిపోతుంది, ఓహో వీడు వారికంటే గొప్ప, వాళ్ళు వీళ్ళకంటే గొప్ప అని చెప్పి చెప్తారు. కాబట్టి జ్ఞానం జ్ఞానం కావాలి. జ్ఞానము రెండు విధాలు మనం చెప్పాం కదా ఇందాకనే, విషయ జ్ఞానము, ఆత్మజ్ఞానం.
అవును, ఆత్మజ్ఞానం.
ఆత్మజ్ఞానం అన్నా బ్రహ్మజ్ఞానం అన్నా రెండు ఒకటి అవుతుంది. మరి ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానం అది ఎక్కడన్నా లా లైబ్రరీస్లో పోయి తెచ్చుకోవాలి నా గ్రంథాలు అంటే అవి ఎక్కడ దొరకవండి. ఉపనిషత్తులు, ఉపనిషత్తుల్లో మనం చదువుకోవచ్చు. అవి కూడా చాలా గ్రంథాలయాలు పెడుతుంటారు, కానీ మీరు అవి తెచ్చుకొని చదువుకుంటే ఆత్మజ్ఞానం అంటే, ఆత్మ అంటే సంస్కృతంలో ఆత్మ అనే పదానికి తెలుగులో నేను అని అర్థం. అంటే నా మీద నేనే విచారణ చేసుకోవాలి, నా మీద నేనే తెలుసుకోవాలి, నేనే నమ్మి నన్ను నేనే సెటిల్ చేసుకోవాలి, నన్ను నేనే విచారణ చేసుకోవాలి. అది ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు అతను ఆత్మజ్ఞాని. అంటే అహం బ్రహ్మాస్మి అని ఎవరైతే అనగలుగుతున్నారో వాళ్ళే ఆత్మజ్ఞాని. వాళ్ళకు మాత్రమే యూనివర్స్ అంతా, నేను not Kurnool, not Andhra, not India, not వాళ్ళు చెప్పడం లేదు, మొత్తం విశ్వమే ఇతని పాదాక్రాంతం అయిపోతుంది.
అదే
కాబట్టి దీనిలో విలువ తెలియకపోవడం వల్ల ఏదో దేవుడు ఉన్నాడని, ఆయన చాలా గొప్పవాడని ఆయనకు నమస్కారం చేయడంలోనే మునిగిపోయినారు అందరూ. సరే అది ఉంటే ఉండని, అయితే రాను రాను పెరగాలి, వాళ్ళు వాళ్ళు పెంచు పెంచుకుంటూ వెళ్ళిపోవాలి.
అధిగమిస్తూ ఉండాలి.
తర్వాత తర్వాత next what next what next అని పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోతే జ్ఞానం వరకు వస్తే అది అహం బ్రహ్మాస్మి అనేటువంటి స్థితి వస్తుంది.
జ్ఞాని అన్నది అవసరం సార్. మనిషికి జ్ఞానం లేకపోతే కూడా మనకి అజ్ఞానం, జ్ఞానమే లేదు, వాడు సంస్కారం లేదు.
అంటే దీంట్లో ఒక చిన్న లాజిక్ చెప్పుకుందాం. ఎవరైనా ఉండి నాకేం తెలుసు స్వామి, నేను అజ్ఞానిని అంటాడు అనుకుందాము ఎగ్జాంపుల్. వాడు అజ్ఞాని కాదు అంటున్నాడు శాస్త్రం.
అదే కరెక్టే, వాడు జ్ఞాని.
వాడు జ్ఞాని. ఎట్లా జ్ఞాని అంటే ఫలానా విషయం నాకు తెలుసు, ఫలానా విషయం నాకు తెలియదు అనే జ్ఞానం తనకుంది. మరి తనని గురించి మనం చెప్పగలమా? నీకు లెక్కలు రావా అని అనగలమా?
కరెక్ట్.
నీకు సైన్స్ రాదా అనగలమా? అది రావాలంటే ఎవరు చెప్పాలి? తానే చెప్పాలి. తనకు తన జ్ఞానము తెలివి లేకపోతే నాకు పలాంది వచ్చు పలాంది రాదు అని చెప్పగలడా? చెప్పలేడు. కాబట్టి స్వామి నాకేం తెలియదు స్వామి, నేను అజ్ఞాని అంటేనే వాడు జ్ఞా వాడు జ్ఞాని అని అర్థం
జ్ఞాని అని అన్నీ తెలిసిన వాడు మౌనంగా ఉంటాడట, ఏమి తెలియని వాడు ఎగిరెగిరి పడతాడట.
అని చెప్తుంటారు.
స్వామి మరి పెద్దల పరిస్థితి ఏంటి స్వామి? పెద్దల మాట వినకపోవడం వల్ల చాలా
చెప్తారు.
ఆశీస్సులు లేకపోయినా భవిష్యత్తు ఉండదు, తల్లిదండ్రులను వృద్ధాప్యంలో వదిలేయడము, మళ్ళీ వాళ్ళ మాట వినకపోవడం, జరిగే నష్టాలు. నేను చెప్పినాను వాడు వినలేదు, పెద్దల మాట వానికి లెక్కే లేదు అంటారు.
కాబట్టి ఇదంతా మీరు చెప్పేదంతా విషయ జ్ఞానం కిందకి వస్తుంది.
సరే,
నేను చెప్పేదేమో ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం చెప్పాను.
అవును,
సరే, విషయ జ్ఞానం కూడా అవసరమే కదా. విషయ జ్ఞానంలో మాత్రం పెద్దల మాట వినాల్సిందే. వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు చూసే చెప్పింటారు, అన్నీ వడ వడగాచి చూస్తుంటారు.
జీవితంలో అనేది
దాంట్లో ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం.
సరే,
ఉద్దాలకుడు అనేటువంటి ఒక తండ్రి, శ్వేతకేతు అనేటువంటి ఒక కుమారుడు. వీడు పన్నెండు సంవత్సరాలైనా చదవడు, స్కూల్ పోడు. పిల్లోని మీద ప్రేమ తండ్రికి. సరే వాడు ఇది ఈ సంవత్సరం ఏమోనైనా అంటే సరేనేనా అనేవాడు. ఇట్లా పన్నెండు సంవత్సరాలు, ఏడు ఐదు సంవత్సరాలకే ఇప్పుడు, అప్పుడు కాలంలో ఐదేళ్ళే, ఇప్పుడైతే రెండు సంవత్సరాలకి వదులుతున్నారు, అది వేరే విషయం.
అవును అవును అవును
అప్పుడు ఐదు సంవత్సరాలకే స్కూల్కి పంపించాలి. అయితే ప్రతిసారి ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు చూడలేక ఈ తండ్రి కరిగిపోయి సరే నీ ఇష్టం లే నీ ఇష్టం లే అనుకుంటే పన్నెండేళ్ళు అయిపోయింది. పన్నెండేళ్ళు అయిపోతే ప్రజలు నాకు అడగడం మొదలుపెట్టిన తండ్రిని, ఏమయ్యా నువ్వు మంచి పండితునివే కదా, నీ కొడుకుని ఏమన్నా ఇది చేసేస్తావా, చదువు లేకుండా చేస్తావా అని ప్రజలు అడిగేటప్పటికి ఆయన కొద్దిగా చెలించిపోయాడు. చెలించిపోయి కూర్చోబెట్టుకున్న ఆయన, మన వంశంలో ఎవరు కూడా చదువు లేకుండా లేరు, మరి నువ్వేమో పన్నెండేళ్ళ వరకు చదవలేదు, కాబట్టి నువ్వు చదువుకోవాలా తప్పదు, నీ మీద ప్రేమతో, మితిమీరిన ప్రేమ, అది ప్రేమ అన్నారు, మితిమీరిన ప్రేమతో నువ్వు వద్దు అంటే నేను ఉండిపోయినాను, నువ్వు ఖచ్చితంగా పోవాలి నాయనా అని బాగా చెప్పి చెప్తే సరేలేని ఒప్పుకుంటారు. ఆ టైంలో ఆ టైంలో పోయి చదువుకుని పోతే మళ్ళీ ఒకటి తరగతిలో కూర్చోవాలి, ఇంకో పన్నెండేళ్ళు, ఈ ఐదేళ్ళ వాళ్ళ మధ్యలో కూర్చోవాలి. కూర్చొని ఇంకా బాగా ఓపికతో తండ్రి చెప్పాడు కదా, చాలా ఓపికతో ఎంతో అవమానాలు చేసినా కూడా పిల్లలు అవమానాలు భరించి చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత పన్నెండేళ్ళు టైం పట్టింది. అంతకుముందు పన్నెండేళ్ళు, ఇది ఒక పన్నెండేళ్ళు, ఇరవై నాలుగేళ్లకల్లా మంచిగా బాగా, ఎందుకంటే లేట్గా చదువుకున్నాడు కదా, తెలివి బాగా వచ్చేసింది. లేట్ లేట్గా బాగా ఎక్కువసార్లు ఎక్కువ ఆడుకోవడం దాంట్లో టైం కేటాయించాడు కాబట్టి బ్రెయిన్ బాగా వికసించింది. ఆ పిల్లల కంటే కూడా ఇతనే ఇంకా బాగా ఉన్నతంగా చదువుకారు, జ్ఞాపక శక్తి బాగా వచ్చింది, తెలివితేటలంతా బాగా పెరిగిపోయినాయి. వాళ్ళ లెక్చరర్స్ అంటామా, అక్కడ ఉండే గురువులు గురువులు కూడా ఈయన చెప్తూ ఉంటే బాగా వినేవాళ్ళు, ఉపన్యాసం ఇస్తుంటే బాగా విని చాలా బాగుందని పొగిడేవాళ్ళు. అంత అయిపోయిన తర్వాత పన్నెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈయనకు ఒక సమస్య వచ్చేసింది. నేను మా నాయన్ని పొద్దున్న లేస్తేనే శుభోదయం తండ్రి అనేవాడిని, నమస్కారం పెట్టేవాడిని, చేసేవాడిని.
మాట్లాడేవాళ్ళు.
ఇవి మా నాయనకి అంత చదువు లేదు, నేను ఆయనకంటే చదువు ఎక్కువ అండి. ఇప్పుడు నేను ఆయనకు నమస్కారం పెట్టాలనా వద్దా?
అది సమస్య.
ఉమ్.
సరే సమ అనుకున్నాడు కదా, అనుకున్నట్టే నమస్కారం పెట్టకుండా చక్కగా లోపలికి వెళ్ళిపోయినాడు. వీళ్ళని ఆయన గమనించాడు. అంతకుముందు ఏం చేసేవాడు, బయట నుంచి వస్తే ఇప్పుడు ఏం చేశాడంటే, ఓ వీనికి విద్యా మదం అంటారు దాన్ని, విద్యా మదం పెరిగిపోయింది, వీనికి ఎట్లన్నా మనం మళ్ళీ అది పోగొట్టాలి కదా అనుకున్నాడు.
ఉమ్.
సరే ఒకటి రెండు రోజులు సమయం ఇచ్చి మళ్ళీ కూర్చోబెట్టుకుని దగ్గర, సరేనైనా నువ్వు ఏం తెలుసుకున్నావు గురువుల దగ్గర అంటే అన్నీ చెప్పాడు. అదినైనా ఇదినైనా బాగా చదువుకున్నా, మా గురువులే నన్ను బాగా ఉపన్యాసం ఇస్తుంటే పొగిడేవాళ్ళు, చాలా మైమర్చిపోయి వినేవాళ్ళు, అట్లా ఇట్లా అని చెప్పి. సరే ఒక విషయం అడుగుతాను నువ్వు చెప్పున్నా. ఏకం విజ్ఞాతేన సర్వం విజ్ఞాతం భవతి అని ఒకటి ఉంది కదా, అది అది తెలుసుకున్నావా అన్నాడు. అంటే ఏమంటే ఏకం విజ్ఞాతేన సర్వం విజ్ఞాతం భవతి, ఒకదాన్ని తెలుసుకుంటే అన్నీ తెలిసినట్లే అంటాడు. అది ఎట్లా అండి, ఏది ఏ సబ్జెక్టు ఆ సబ్జెక్ట్ తెలుసుకోవాలి కదా, ఒకటి తెలుసుకుంటే అన్నీ ఎట్లా తెలుస్తాయి? ఈయన చదవలేదు, వాళ్ళు ఆయనకు తెలియదు, అది ఎట్లా తండ్రి? ఏకం విజ్ఞ ఒకటి తెలుసుకుంటే అన్నీ ఎట్లా తెలుస్తాయి? ఏ దానికది తెలుసుకోవాలా. ఇది బల్ల అంటే బల్ల గురించి తెలుసుకోవాలా, అది కెమెరా అంటే కెమెరా గురించి తెలుసుకోవాలి, అది ఊ తలుపు అంటే తలుపు గురించి తెలుసుకోవాలా, అంతేగాని ఒకటి తెలిస్తే అన్నీ ఎట్లా తెలుస్తాయి అని చెప్పి ఇది చేశాడు. చేస్తే సరేనైనా నీకు నీకు తెలియదు అంటే, లేదనైనా నాకు కాదు నా గురువులు కూడా తెలియదు అన్నాడు. ఇప్పుడు మళ్ళీ పంపిస్తున్నాను భయం, నా గురువులు కూడా తెలియదు అంటే సరే నీకు చెప్తాను అని అంటే ఆయన చెప్పడం మొదలుపెట్టాడు.
ఉమ్. చెప్పు.
చెప్పడం మొదలుపెట్టాడు. ఏమన్నాడు, బంగారు గురించి నీకు తెలుసు కదా అన్నాడు. తెలుసు నాయన అంటే దానికి రెండే రెండు గుణాలు ఉంటాయి, ఒకటి పసిమి, రెండు మిసిమి. మిసిమి అంటే మెరుపు, పసిమి అంటే పచ్చదనం. ఈ రెండు ఉంటే బాగా గుర్తుపడితే నువ్వు బంగారాన్ని ఎక్కడైనా గుర్తుపట్టవచ్చు. ఇక దాని లోపల ఏమన్నా పూత పూసినారా, రాగి పూత, అది బంగారు పూతనేనా అని అంటే మళ్ళీ గీట్రాయి పెట్టి గీసుకోవచ్చు, ఇంతే చెక్ చేయాలంటే అని అన్నాడు. సరే బంగారు నగలు, బంగారు గాజులు, బంగారు ఉంగరము, బంగారు టిక్కి టిక్మన్త నగలు అంటే చైన్, బంగారు ముక్కుపుట్టుగా, బంగారు కమ్మలు, ఇవన్నీ చూస్తే అన్నీ వేరువేరుగా వంద ఆభరణాలు చూసినా దాని లోపలిది బంగారు బంగారు అని కలుపుకుంటూ పోవాలి.
ఉమ్.
ఒకటి తెలిస్తే బంగారు గురించి పసిమి మేసిమి తెలిస్తే అన్నీ వంద పెట్టినా కూడా ఇది బంగారు సంబంధించిన విషయాలు అని నీకు తెలిసిపోతుంది.
ఆ, తెలిస్తే అన్నీ తెలుస్తాయి.
ఏకం విజ్ఞాతేన సర్వం విజ్ఞాతం భవతి, ఆ ఒక్కటి తెలుసుకుంటే ఇవన్నీ తెలిసిపోతాయి అన్నాడు. చాలా బాగుంది అనిపించింది. ఆ తర్వాత మట్టిని తీసుకున్నాడు. చూడైనా ఇది మట్టి, మట్టితో కుండాలు చేసుకోవచ్చు. కుండ, మూకుడు, ముంత అవన్నీ ఉంటాయి కదా, బాణ, అన్నీ మట్టితో సంబంధించిన వంద చేస్తే కూడా ఇది మట్టితో తయారు చేశారు అంటే మట్టి గురించి బాగా తెలిస్తే ఇది మట్టి కుండ, మట్టి ముంత, మట్టి మూకుడు, మట్టి అవన్నీ బాణాలు అన్నీ తెలిసిపోతాయి.
ఉమ్.
కాబట్టి మట్టి గురించి తెలిస్తే మీకు అన్నీ తెలిసిపోతాయి అన్నాడు.
తర్వాత మూడోది, ఒక ఇనుము గురించి తెలిస్తే ఇనుముకి రెండు గుణాలు ఉంటాయి. అది నల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఇనుము పట్టుకుంటే ఎప్పుడైనా చల్లగా ఉంటుంది. ఈ రెండు గుణాలు తెలిస్తే నీకు ఎక్కడైనా బాగా తె గుర్తుపెట్టుకున్నావు అనుకో, ఇది ఇనుప ఇనుప సామాను చూస్తే ఇనుము అన్నీ ఏ ఏ విషయాలు చూసినా ఇనుప బల్ల, ఇనుప కుర్చీ, ఇనుప స్టూ స్టూలు, ఇనుప కమ్మీలు, ఇనుప కిటికీ అని అన్ని ఇనుము ఇనుము అని చెప్పేయచ్చు. కాబట్టి ఏకం విజ్ఞాతేనా సర్వం విజ్ఞాతం భవతి అని ఇట్లా నాలుగైదు ఎగ్జాంపుల్ చెప్తానే ఆ కుమారునికి డౌట్ వస్తుంది. మళ్ళీ ఇది ఐదు అయిపోయాయి కదా నాయనా, ఇప్పుడు బంగారు అయిపోయా, మట్టి అయిపోయా, ఇనుము అయిపోయా, చెక్క అయిపోయా, ఇంకా ఇట్లా అట్లా ఐదు ఆరు అయిపోయాయి కదా, మళ్ళీ ఏకం విజ్ఞాతేనా సర్వం విజ్ఞాతం భవతి అనేది మనకు కుదరదు కదా అని మళ్ళీ చెప్పాడు. చెప్తానే సరేలేనైనా ఈ బంగారు ఎక్కడి నుంచి వచ్చింది అంటే మట్టిలో నుంచి వచ్చింది. భూమి, మట్టి అంటే భూమి. ఈ మట్టి ఎక్కడి నుంచి వచ్చింది అంటే భూమిలో నుంచి వచ్చింది. ఈ ఇనుము ఎక్కడి నుంచి వచ్చింది, అది కూడా ఎక్కడి నుంచి. ఈ చెక్క సామాను సామాను చెక్క ఎక్కడి నుంచి వచ్చింది, ఇట్లా అని చెప్తే అంటే భూమిని గురించి నువ్వు బాగా తెలుసుకోగలిగితే అన్ని అన్ని విషయాలు వచ్చేస్తాయి అని మళ్ళా క్లియర్. మరి భూమి ఒకటే సరిపోతుందా? భూమిలో ఒకటే వేసేస్తే ఇవన్నీ వస్తాయా అంటే భూమికి మళ్ళీ నీరు ఉండాలి, మళ్ళీ వేడిగా వేడితనం ఉండాలి, చల్లదనం గాలి తగలాలి, స్పేస్ కూడా ఉండాలి. అంటే ఈ పంచభూతాలు కూడా అక్కడ ఉండాలి. అంటే ఇవన్నీ తెలుసుకుంటే నీకు మళ్ళీ ఏకం విజ్ఞాతేనా సర్వం విజ్ఞాతం భవతి అని వచ్చింది. అంటే మళ్ళీ పంచభూతాలు అదే అయిపోయా. మళ్ళీ పంచభూతాలకి అతీతమైనది ఒకటి ఉంది, అది ఆత్మ. ఆత్మ అంటే నేను, నా గురించి తెలుసుకుంటే ఆకాశాద్ వాయు, వాయురగ్ని, అగ్నిరాప, అద్భ్య పృథివీ, పృథివీ ఔషధయ, ఔషధీభ్యో అన్నం, అన్నాత్ పురుష. ఇది క్రమ సంఖ్య. అంటే నా నుండి ఆకాశం వచ్చింది, ఆకాశం ఉంది కాబట్టి వాయువు వచ్చింది, వాయువు నుంచి అగ్ని వచ్చింది, అగ్ని నుంచి నీరు వచ్చింది, నీటి నుంచి భూమి వచ్చింది, భూమి ఒకటి మొక్కలు వచ్చేసినాయి, మొక్కల వల్ల ఆహారం వస్తే ఆహారం తిని ఆహారం రక్తంగా మారి రక్తం నుంచి వీర్యంగా మారితే మళ్ళీ నేను వచ్చేసాను అని ఈ విధంగా చెప్తే ఆ అబ్బాయి చాలా సంతోషపడ్డాడు. ఇంకా తండ్రి గారికి ఇంకా చెప్పండి నైనా, ఇంకా చెప్పండి నైనా అనుకుంటూ వస్తాడు. అది మళ్ళీ ఎప్పుడైనా సమయం వచ్చినప్పుడు తెలుసుకుందాం.
చూశారుగా, మనిషికి జ్ఞానం అవసరం. జ్ఞానం లేకపోతే నువ్వు ఏ స్థాయిలో ఉన్నా కూడా ప్రయోజనం ఉండదు. కానీ చాలామంది జ్ఞానం ఉన్నా కూడా నాకు ఏం తెలియదు అనుకున్న ఎవరైతే చెప్తారో వాళ్ళు జ్ఞానులు అంటారు. అదేవిధంగా పెద్దల మాట మనం ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని అంతా బడబోసింటారు కాబట్టి జరిగే జరిగిన నష్టాలను గుర్తు చేసుకొని పునరావృతం కాకుండా ఉండేందుకు వాళ్ళ పిల్లలకి చెప్తుంటారు.
వాళ్ళు పాటించాలి. పాటించకపోతే జరిగే నష్టాన్ని చాలా కాలం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పెద్దల మాట వినాలి, జ్ఞానంతో ఉండాలి, అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని స్వామీజీ గారు చెప్పిన మాటలు పాఠకులు, ప్రజలు ఆలోచన చేసి ముందడుగు వేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అహం బ్రహ్మాస్మి.
నమస్కారం సార్.
మన మీకు మీకు నమస్కారం.
చాలా సంతోషం సార్. ఎందుకంటే ఎంత మనిషి ఉన్నా కూడా జ్ఞానం లేకపోతే ప్రయోజనం లేదు. ఏ స్థాయిలో ఉన్నా తల్లిదండ్రులను చూడకపోతే కూడా జీవితం అంధకారం అవుతుంది స్వామి, అందులో ఏం సందేహం లేదు. వాళ్ళను చూసుకున్న వాళ్ళే అదృష్టవంతులు. అనుకున్న పనులన్నీ జరిగిపోతుంది. కొన్ని ఆటంకాలు వచ్చినా మళ్ళీ వాళ్ళ ఆశీస్సులతోనే విజయం సాధిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.
seema garjana వీక్షకులకు అందరికీ మరోసారి ధన్యవాదాలు.